హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పెసరపప్పుతోటైతే పప్పు చేద్దాం అనుకుంటున్నాను. దీంట్లోకి మామూలుగా పప్పు కాదండి, కారపప్పే చేస్తాను. దీంట్లో మామిడికాయ టమాటా వేసి చేద్దాము. పెసరపప్పుతో హెల్తీగా మంచిదని ఆరోగ్యానికి నేనైతే ఈరోజు ఇలా తయారు చేద్దాం అనుకున్నాను. పెసరపప్పునైతే శుభ్రంగా కడిగి అయితే పొయ్యి మీద నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి. పప్పు అయితే కొంచెం బరకగా అయితే ఉడకబెట్టుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా గంధంలా బాగోదండి. ఎప్పుడైనా పప్పు కుక్కర్లో వేస్తే గంధంలా అయిపోతుంది. అందుకే నేను విడిగా ఉడకబెట్టాను నీళ్ళు పోసి. అయితే నేను ఎక్కువ శాతం వాటర్ వేసే ఉడకబెడతాను. ఏ పప్పు అయినా సరే కుక్కర్లో విజిల్లో వేయను నేను. అయితే ఇంకా ఆ తర్వాత నేనైతే పోపు అయితే చేస్తున్నాను. ఈ పోపులో అయితే పచ్చిమిర్చి, టమాటాలు, ఇంకా ఉల్లిగడ్డలు, ఒక 3 టమాటాలు వేసాను. ఒక 2 ఉల్లిగడ్డలు వేసి పోపు అయితే చేస్తాను. ఈ పోపులో అయితే నేను ఇంకా మామిడి ముక్కలు కూడా వేసేసానండి. ఎందుకంటే మామిడికాయలు ఊరికనే మగ్గిపోతాయి, టమాటాలు మామిడికాయలు మగ్గిపోతాయి. ఉప్పు పసుపు వేస్తే ఇంకా మగ్గిపోతాయని ఉప్పు పసుపు కూడా వేసానండి. అయితే టేస్ట్కి చాలా బాగుంటుందండి. మన మామూలు పప్పు కాడికి ఈ పెసరపప్పుతో హెల్దీ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. అంతేకాకుండా పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. మనం పెద్దవాళ్ళు ఎక్కువ శాతం పెసరపప్పుతో వండేవాళ్ళు. ఒకప్పుడు మనకి పెసలు బాగా దొరికాయి, పల్లెటూరులో బాగా దొరికాయి ఒకప్పుడు. కానీ ఇప్పుడు పల్లెటూరులో ఇత్తు కూడా దొరకట్లేదు, ఎందుకంటే వేయట్లేదు, ఎక్కడో వండుతున్నాయి మొత్తానికైతే. మా సైడ్ అయితే లేవండి పెసలు అయితే. అయితే కానీ నేనైతే విడిగా పప్పు అయితే కొంటాను. అది సాయి పప్పు కొన్నాను, ఈ పప్పు చేద్దామని చెప్పేసి పెసరపప్పు సాయి పప్పు తీసుకున్నాను. అయితే పొట్టు పప్పు తీసుకున్న టేస్ట్ ఉంటుంది, ఏదైనా ఒకటే, ఏది తీసుకున్నా ఏం కాదు. అయితే నేను సాయి పప్పు తీసుకున్నాను. ఇక గారెలకి వాటికైతే పొట్టు పప్పే బాగుంటుంది. ఇక ఇది మామూలుగా ఇంట్లో పప్పు చేసుకోవడానికి కాబట్టి నేను సాయి పప్పు తీసుకున్నాను. పప్పు అయితే ఇక పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాను. మొత్తం వేసిన తర్వాత చూసారు కదా, పప్పు అయితే మామూలుగా లేదండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా పెసరపప్పుతో చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ చేసేయండి. మన వీడియోని ఫాలో కండి.